అందరికీ నమస్కారం. నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel .at. ఇది మీ గలం. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో PACS అధ్యక్షులుగా మాదాల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంలో మాదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రభుత్వ విప్, గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు yarlagaddavenkatrao గారు ఎంతో నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చినందుకు yarlagaddavenkatrao గారికి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తిప్పనగుంట గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు yarlagaddavenkatrao లాంటి వ్యక్తిని నేను ఎన్నడూ చూడలేదని కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తిప్పనగుంట గ్రామ ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో మాదాల శ్రీనివాస్ మాట్లాడుతూ yarlagaddavenkatrao గారి అభివృద్ధి గురించి మరొకసారి గుర్తు చేశారు. బ్రహ్మలింగేశ్వర చెరువు రిజర్వాయర్ కానీ, మల్లవల్లి లింకు ఛానల్ కానీ, ఏలూరు కాలువ ఛానల్ లింకు కానీ, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కానీ, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే yarlagaddavenkatrao గారు గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి గురించి చాలా ఉన్నాయని చెప్పుకొచ్చారు. జై హో యార్లగడ్డ, జై జై హో యార్లగడ్డ అంటూ సభను ముగి
మాదల శ్రీనివాసరావు నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల రిజిస్ట్రేషన్ చట్టం 1964 ప్రకారం నియమితులైన శ్రీ సీతారామాంజనేయ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నాకు చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించుతూ సభ్యులందరికీ సేవలు అందిస్తానని మరియు సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మనుగడ రాణించాలి అంటే మాకెవరికి కూడా మీరు లంచాలు ఇవ్వాల్సిన పని లేదు. మేము పూర్తిగా పనిచేస్తామని ఏ సొసైటీ అయితే సిబ్బంది సభాముఖంగా పది తెలియజేస్తారో ఆ సొసైటీ మాత్రమే మనగలుగుతుంది. నా షేర్ నాకు ఇవ్వండి, నా పని నేను చేస్తాను, మీకు ఎప్పటికైనా రాని నేను ఈ సొసైటీ నిలపడం. ఏ గ్రామంలో అయితే గ్రామ పంచాయతీ, పాలు, విద్యా వ్యవస్థ, కోఆపరేటివ్ వ్యవస్థ, రోడ్డు, రహదారి వ్యవస్థ, ఈ ఐదు కనుక బాగుంటే ముందు ముందు ఈ గ్రామాలు మాత్రమే అభివృద్ధి చెందే అవకాశం ఉంది, అంతకుమించి అవకాశం లేదు. తర్వాత.
శ్రీనివాసరావు గారు.